హలో హాయ్ అండి, Laxmi Raju vlogs అండి. మా ఇంటి దగ్గర అయితే అన్ని చెట్లు పెట్టాను. ఇది వచ్చేసి అయితే ఓమ చెట్టు అన్నమాట. ఇది వచ్చేసి అయితే వంకాయ చెట్లు అన్నమాట. ఇవన్నీ వంకాయలు, వంకాయ నారు అవన్నీ పెట్టేసాను ఇంటి ముంగట. ఇది వచ్చి వంకాయ పిందెలన్నీ పడుతున్నాయండి. వంకాయ చిన్న పిందెలు అయితే పడుతున్నాయండి. ఇంటి ముందు ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఇంట్లోకి అయితే అని పెట్టానన్నమాట నేను. ఇది వచ్చేసి చిక్కుడు చెట్టు అన్నమాట. చిక్కుడు చెట్టు అయితే ఇల్లు పైకి వెళ్తుందండి, మొత్తం పైకి వెళ్ళిపోయింది. చిక్కుడుకాయలు అయితే కాస్తున్నాయండి. మొత్తం అయితే చెట్లు అయితే వంకాయ చెట్లు అయితే మొత్తం ఇలా అయితే పెట్టేసాను అన్నమాట. చిక్కుడుకాయలు అయితే మంచిగా కాస్తున్నాయండి. ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు, టమాటాలు అయితే వంకాయలు ఇంటి ముంగట ఖాళీ ప్లేస్ ఉందని అయితే పెట్టేసాను అన్నమాట. అన్నీ వెనుకున్నాయని వంకాయలు అయితే అవుతున్నాయండి, మంచిగా వెనుకున్నాయండి. మొరం పోసాను కదా, మంచిగా ఎనుకున్నాయి చెట్లు. ఓమ అన్ని చెట్లు, దసన్న పువ్వు అన్నమాట ఇది. అన్ని చెట్లు అయితే ఎనుకున్నాయండి మొరం పోసి. ఇవి అయితే చెట్లన్నీ పెట్టానండి, మంచిగా వెనుకున్నాయండి. ఇవన్నీ వచ్చేసి వంకాయ చెట్లు, మిరపకాయ, ఓమ చెట్లు, తులసమ్మ చెట్లు, వంకాయ చెట్లు, అవన్నీ పుదీనా, ఇవన్నీ చెట్లు అయితే పెట్టేసాను అన్నమాట నేను. ఇది వచ్చేసి అయితే దూది అన్నమాట. దూది చెట్టు, మనకు పత్తి ఉంటుంది కదా ఆ చెట్టు అన్నమాట. ఇటు సైడ్ అయితే కాకర చెట్టు, గులాబీ చెట్టు ఇటు సైడ్ పెట్టానండి. ఇవన్నీ అయితే అన్నీ మొలిసాయండి. మొరం పోసి ఇవన్నీ అయితే పెట్టేసాను, చెట్లు అయితే పెట్టేసాను. ఇవన్నీ మొలిసాయి. చిక్కుడు చెట్టు, దసన్న చెట్టు అవన్నీ అయితే పెట్టాను అన్నమాట నేను. వంకాయ చెట్లు ఇట్లా అన్నీ ఎనుకున్నాయండి. ఇదైతే పుదీనా మొత్తం అయితే పారిందండి, పుదీనా చెట్లు అన్నమాట ఇది. పుదీనా కూడా మంచిగా ఎనుకుంది. అదొకటి పండు పారిందండి వంకాయ చెట్టు, ఇత్తునానికి ఉంచానండి నేను. ఇది వచ్చేసి అయితే సోకేస్ చెట్టు అన్నమాట. ఇంటి ముంగట బాగుంటుంది అని పెట్టానండి. ఇది వచ్చేసి అయితే దసన్న పూలు షోకేస్ చెట్లు అన్నమాట. ఇవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇవన్నీ సోకేస్ చెట్లు అన్నమాట. స్టైల్కు కలబంద అవన్నీ చెట్లు పెట్టేసాను అన్నమాట. ఖాళీ ప్లేస్ ఉంది కదా అని చెట్లు అయితే ఇవన్నీ పెట్టేసాను. ఇలా అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి అయితే అది కంది షోకేస్ చెట్టు అన్నమాట. చెనంగి చెట్టు అన్నమాట ఇది. చెనంగి తొక్కు నూరు కూడా చాలా బాగుంటుందండి. చెనంగి చెట్టు పెట్టాను. చెనంగి పుదీనా చట్నీ వేసుకోవాలి కానీ చాలా బాగుంటుందండి. ఇవన్నీ వంకాయ చెట్లు అన్నమాట. వంకాయలు అయితే అన్నీ కాస్తున్నాయండి. అన్ని చెట్లు అయితే పెట్టేశాను. అన్ని మొరం పోసి పెట్టాను కదా, వంకాయలు అయితే చిన్న పిందెలు పడుతున్నాయండి. ఇప్పుడైతే ఇంట్లోకి మా ఇంట్లో మందం అవుతున్నాయి.
శనగ తొక్కు అయితే నూరుకోవాలి కానీ చాలా టేస్ట్ ఉంటుందండి శనగ తొక్కు. నెక్స్ట్ వచ్చేసి పుదీనా కలిపి మంచిగా గోరించుకొని చట్నీ నూరుకోవాలి కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇవన్నీ అయితే వంకాయ నారన్నమాట. ఇది తులసమ్మ చెట్టు, వంకాయ చెట్లు అయితే ఇవన్నీ పెట్టేశానండి. ఎలా ఉందో వీడియో కామెంట్ చేయండి ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ కూడా చేయండి ప్లీజ్. నా ఛానల్ని ఫస్ట్ టైం కానీ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయని వారు ఉంటే లైక్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వంకాయ పిందెలు ఇవన్నీ అయితే చెట్లు పెట్టాను. ఎలా ఉన్నాయో చెప్పండి. వంకాయలు అయితే కాస్తున్నాయి, ఎలా ఉన్నాయి అని చూడండి. ఎలా ఉందో వీడియో చెప్పండి. శనగ చెట్టు అయితే పెట్టానండి. శనగ అయితే మొలుస్తుంది, మంచిగా అయినాయండి. శనగ తొక్కు నూరుకోవాలి, బాగుంటుందండి. పుదీనా వేసి అయితే నూరుకోవాలి కానీ మిక్సీలో చాలా టేస్టీగా ఉంటుందండి శనగ తొక్కు. ఇది వచ్చేసి అయితే బీరకాయ చెట్టు అన్నమాట. ఇంకొక పక్క సైడ్ రెండు సైడ్ పెట్టాను. ఒక సైడ్ ఏమో చిక్కుడు చెట్టు, ఒక సైడ్ అది పెట్టాను అనమాట చెట్టు, ఇంకొకటి బీరకాయ దాంట్లోనే. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. లైక్ చేయట్లేదండి, లైక్ కూడా చేయండి. చూస్తున్నారు ప్లీజ్. మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయమంటే లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఇంటి ముందు ఇలా చెట్లు అయితే ఇలా పెట్టుకున్నాను. ఇంట్లో మందం అయితే వంకాయలు ఇవన్నీ అయితే కాస్తున్నాయి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.